కాకినాడ జిల్లా కలెక్టర్ సన్మోహన్ పిలుపు మేరకు శుక్రవారం ఉదయం కాకినాడ జిల్లా జగ్గంపేటలోని మండల ప్రభుత్వ ఉద్యోగుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. జగ్గంపేట మార్కెట్ కమిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క రక్తదాన శిబిరానికి జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ యొక్క రక్తదాన శిబిరంలో జగ్గంపేట మండలంలోని మండల అధికారులతో పాటు వివిధ శాఖల సిబ్బంది పాల్గొని రక్తదానం చేశారు. Indian Red Cross Society Kakinada వారు రక్తాన్ని సేకరించారు. సుమారు 50 మందికి రక్తదానం చేశారు. ఉద్యోగులంతా ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడాలి అనే ఉద్దేశంతో రక్తదానం చేయడాన్ని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అభినందించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట MPDO Chandrasekhar, tahsildar JVR Ramesh, ICDS CDPO Purnima, సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, ఎంఈఓ స్వామి, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఉద్యోగులందరూ కూడా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి చేరిన గౌరవ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారికి, ఎంపీపీ గారు.
కూడా రక్తదానం ఇవ్వడం చాలా దీన్ని అభినందించాల్సినటువంటి విషయం. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. డాక్టర్ గారు రక్తదానం ఇవ్వడం వల్ల వచ్చేటటువంటి లబ్ధి ఏంటి, లాభాలేంటి, ఇవన్నీ కూడా చాలా చక్కగా సవివరంగా ఇచ్చారు. ఈ లబ్ధులు లాభాల కంట మానవతా ధర్మం, సాటి మానవుడిని పరిరక్షించడానికి ఎమర్జెన్సీలో ఉపయోగపడేది ఈ రక్తం అన్నది అతి కీలకమైనది. దాన్ని ఇవ్వడం అన్నది మానవతా ధర్మంగా గుర్తించి మనం రక్తదానం చేయడం ప్రతి 6 మాసాలకి ఒకసారి చేయొచ్చు, దీన్ని ఇబ్బంది లేదు. చేస్తే ఆరోగ్యవంతంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి పెద్ద డాక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి దీనికి ఈరోజు రక్తదానం చేయడానికి వచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల పరిధిలోనే కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఆదేశించడం జరిగింది. ఆ ప్రకారం మీరందరూ కూడా పాలు పంచుకోవడానికి వచ్చినందుకు మరొకసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, మరి ఇప్పటికే 10:40 అయిపోతుంది. ఎందుకంటే రక్తం అన్నది ఏ పరిస్థితుల్లోనే 11, 11:30 లోపల ఇస్తేనే మంచిది కాబట్టి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
అందరూ కూడా ఈ కార్యక్రమం తరఫున స్వాగతం.
విధంగా మన శరీరంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ని మనం రక్తదానం చేయడం వల్ల బయటికి వెళ్ళిపోతుంది. సో వెళ్ళిపోయిన దాంట్లో మనం ఫిల్టర్ అయ్యి తేడా ఉంది అన్నప్పుడు మీకు మాత్రం ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళకి తెలియదు. ప్రైవసీ మెయింటైన్ చేస్తాం. చేయడం వల్ల తగు జాగ్రత్తలు. అలాగే క్యాన్సర్, కొన్ని రకాల క్యాన్సర్ని మనం నివారించగలం.
మరి డాక్టర్ గారిని
మనకి ఏదైనా అయిపోతుందేమో, ఒక మంచి పని చేయడానికంటే 10 మంది వద్దు అని చెప్తారు. అలాగే మన రక్తదానాన్ని కూడా చేద్దాం అనుకుంటే కూడా వెనక్కి లాగే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కాకపోతే దీని మూలంగా వచ్చే లాభాలు మీకు ఏమేమి ఉన్నాయి అది తెలుసుకోవాలనుకుంటున్నా. ఏంటి అంటే కనుక మీరు రెగ్యులర్గా రక్తదానం చేస్తే మీరు ఒక డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉంటారు. మీ ఆరోగ్యం మనకి ఈ రోజుల్లో కామన్గా వచ్చే జబ్బు ఏంటి అంటే కనుక డయాబెటీస్. రెండోది అతి